నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు నూనె వంకాయ కూర అండి. నూనె వంకాయ అంటేనే ఆ రోజుల్లో బాగా నూనె కూడా ఎక్కువగా ఉండేది. ఈ రోజుల్లో నూనె తినకూడదని అది కూడా కొంచెం తగ్గించేస్తూ ఉన్నాం. టమాటాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా చింతపండు అండి, వేరుశనగ గింజలు ఒక 2 స్పూన్లు, నువ్వులు ఒక 2 స్పూన్లు. ఇది వేసి బాగా మిక్సీకి పట్టుకోవాలండి. వంకాయలండి, అప్పుడు వంకాయలు ఈ కాడలతో కూడానే చేసేవాళ్ళు నూనె వంకాయకి. కానీ ఇప్పుడు అన్ని మందులన్నీ కొడతాం కాబట్టి ఆ కాడ అంతా తీసేసి వంకాయలు బాగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకుంటాము. ప్యాన్లో ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకున్నది వేగిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీకి వేసుకున్నాం కదా పేస్టు, టమాటా, ఉల్లిపాయ, కొద్దిగా చింతపండు, కారం కూడా వేసి మిక్సీకి వేసుకోవచ్చండి. అది కూడా బాగుంటుంది టేస్టు. మామూలుగా గుత్తి వంకాయకి ఆ లోపల కూడా మనం పెడతాము కాయ కట్ చేసి అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను. అలా కూడా చేసుకోవచ్చు. కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కాయ కాయగానే ఉంది చూడండి. కొన్ని కొన్ని కట్ చేసాం అలా. ఇది కాసేపు వేయించిన తర్వాత కొద్దిగా మళ్ళీ వాటర్ వేసుకోవాలండి. ఇలా కొద్దిగా నువ్వులు, వేరుశనగ గింజలు వేస్తే టేస్టు చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. తగినంత కారము, ధనియాల పొడి, పసుపు పొడి, రుచికి సరిపడా ఉప్పు తేనండి. అన్నీ వేసి వాటర్ వేసేసి బాగా కాగాలండి. చూడండి ఉడికిపోయిందా లేదా అని వంకాయని ఇలా ప్రెస్ చేస్తే తెలుస్తుంది. సూపర్గా వచ్చిందండి.